ఆల్రెడీ మొదటి వేరే లవర్ ఉంది.
ఎప్పుడు ఏం రపారా
ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి.
పట్టించుకునే ఎవరు టైం లేదు.
ఇతని యొక్క పర్సనల్ గురించి అతను ఒక జర్నలిస్ట్ లవ్ చేశాడు ఉదయ్ కిరణ్, ఫస్ట్ లవ్ అది. దాని తర్వాత ఈ యొక్క చిరంజీవి గారి కుమార్తెతో ప్రేమ గాని ఇంకా ఎంగేజ్మెంట్ అవడం జరిగింది.
అన్న అన్న
ఈ విషయాలన్నీ తెలిసిన తర్వాత చిరంజీవి గారు ఆ మ్యారేజ్ ని క్యాన్సిల్ చేశారు.
జర సౌండ్ తీయరు అన్న.
చిరంజీవి గారు ఎప్పుడైతే క్యాన్సిల్ చేశారో చిరంజీవి గారు తొక్కేసి ఎగ్జాంపుల్ ఒక ఒక సినిమాకి ఒక ఒక టెక్నీషియన్ ఎవరైనా ఉన్నారనుకుందాం.
ఓ అన్న, జర సౌండ్ తీయండి అన్న ప్లీజ్.
ఆ టెక్నీషియన్ ఉదయ్ కిరణ్ సంబంధించినటువంటి ఒక సినిమాకి పనిచేసాడు అనుకుందాం. అదే టెక్నీషియన్ కూడా వచ్చేసి చిరంజీవి గారి సినిమాకి పనిచేయడానికి వస్తే అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు. ఒక వ్యక్తి కనుక ఉదయ్ కిరణ్ దాంట్లో యాక్ట్ చేస్తే చిరంజీవి సినిమాలో యాక్ట్ చేయడానికి లేదు, చిరంజీవి గారికి సంబంధించినటువంటి కాంపౌండ్ లో అతనికి అర్హత లేదు, అతనికి వెనక్కి పంపించేసేవాళ్ళు. ఈ విధంగా కూడా అవకాశాలు ఇచ్చేవాళ్ళు కాదు. కొంతమంది ఇంకా టెక్నీషియన్స్ కానీ నటిన చేసేవాళ్ళంటే ఉదయ్ కిరణ్ సినిమాలో నటించడానికి భయపడేవాళ్ళు. ఉదయ్ కిరణ్ తో ఎటువంటి సంపర్కం ఎవరికున్నా సరే, నటీనట్లు అవనివ్వండి, టెక్నీషియన్ ఎవరైనా సరే, వాళ్ళు మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి వాళ్ళ కాంపౌండ్ లో ఒక చిన్న అవకాశం కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
అంటే ఇప్పుడు అలా లేదు కదా,
డిస్టెన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు. ఇదో డిస్టెన్స్ మెయింటైన్ చేశారు.
ఇప్పుడు అలా లేదు కదా గురుగారు.
చివరికి ఏమైందంటే ఉదయ్ కిరణ్ ఒంటరివాడైపోయాడు. ఒంటరివాడైపోయి దానితో పాటు అతను ఫ్లాప్స్ కూడా వచ్చినాయి. అతని టైం కూడా బాగాలేదు. అది కూడా రెండు రకాలు ఉంటుంది. చిరంజీవిని తొక్కేలేదు, చిరంజీవి డిస్టెన్స్ మెయింటైన్ చేశారు అతనితో కుమార్తె.
అప్పుడు ఫ్లాప్లు ఏమి లేవు ఉదయ్ కిరణ్ కి, మంచి ఫామ్ లో ఉన్నాడు అప్పుడు.
తర్వాత కూడా అతను ఇక ఇక అవకాశాలు లేక ఏం చేయాలో తెలియక, ఎందుకంటే నటించడానికి టెక్నీషియన్స్ రావట్లేదు, ప్రొడ్యూసర్స్ రావట్లేదు, అతనికి అవకాశాలు లేవు. చాలా మంది ఏమందంటే ఉదయ్ కిరణ్ ని టీవీలో యాక్ట్ చేయమన్నారు, టీవీలో నటించమన్నారు. ఉదయ్ కిరణ్ టీవీలో నటించు, నీకు ఏదో ఒకటి నడిచిపోతుంది ఇప్పుడు అంటే, ఉదయ్ కిరణ్ నేను టీవీలో నటించను, నేను కేవలం సినిమాలోనే చేస్తాను, టీవీలో నేను నటించను
ఏమి పెట్టు, ఇది కాదు
మరి సక్సెస్ఫుల్
అని చెప్పేశాడు.
ఏ క్వశ్చన్ అడిగినా చెప్తాడు, ఫేమస్ అన్నాడు.
హీరో అండి, మరి ఆయన ఫీల్ ఏముంటది?
ఇప్పుడు కొంతమంది హీరోలు ఉన్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు చాలా మంది సినిమా వాళ్ళు టీవీలో నటిస్తున్నారు,
అభిమానులు
ఏ నుంచి వస్తాడు తెలుసా?
అవును,
చాలా మంది ఉన్నారు.
షోలు చేస్తున్నారు, టీవీ షోలు చేస్తున్నారు.
ఆ నువ్వే కావాలి సినిమాలో హీరో ఉన్నాడు కదా, అతను ఇప్పుడు సాయి కిరణ్, సాయి కిరణ్ అనేటువంటి హీరో ఇప్పుడు టీవీలో ప్రముఖ హీరో.
దేనికి
కావాలి.
నువ్వే కావాలి ఒక సినిమా ఉంది, అందులో సాయి కిరణ్ ఒక వ్యక్తి ఉన్నాడు.
ఎందుకు వస్తాడు అనుకో.
ఓకే, హీరో మీరు హీరో అన్నారంటే నాకు
అతను చాలా సినిమాలు హీరోగా యాక్ట్ చేశాడు, అతను హీరో చేశాడు చాలా సినిమాల్లో. తర్వాత అతను తగ్గిపోయాడు,
రేపటి నుంచి ఏమని పెడతారంటే రైజింగ్ శర్మాజీ అని
టీవీలో యాక్ట్ చేశారు, టీవీలో యాక్ట్ చేశారు. అతను టీవీలో చేస్తున్నాడు యాక్ట్. అతను తెలుసుకున్నాడు, ఎందుకంటే సినిమా ఫీల్డ్ అవ్వదు టీవీలో చేసుకుంటున్నాడు.
గురుగారు. ఒకటే క్వశ్చన్, అల్లు అర్జున్ ఫస్ట్ సినిమా ఏంటి? గంగోత్రి.
ఆ ఆ ఆ
అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, మధ్యలో అతను ఎంత ట్రాన్స్ఫర్మేషన్ అయ్యాడో చెప్పండి. ఎలా ట్రాన్స్ఫర్మేషన్?
అది కాదన్న అడగాల్సింది, అల్లు అర్జున్ కి పవన్ కళ్యాణ్ అన్న గొడవ ఎందుకు వచ్చిందా అడగాలి. ఫేమస్
గొడవ ఉంది, వాస్తవమే అది, అది వాస్తవమే అది.
అది క్యాష్ అంటే
వాళ్ళిద్దరే
అది వాస్తవమే. మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి ఇప్పుడు గొడవ ఉన్నమాట వాస్తవం, వాస్తవం, అది
క్యాస్ట్ అంటారా? వాస్తవం
వాస్తవేనా?
వాస్తవం,
బ్రో, వాస్తవం.
ఎందువల్ల అంటారు?
నూటికి నూరు శాతం వాస్తవము. ఏమైందంటే చరిత్ర తీసుకోవాలి దానికి.
ఆస్తి ఆస్తి గురించి అది ఆ వెనక
చిరంజీవి గారు చిరంజీవి గారు కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వ్యక్తి. అతను మెల్లగా కూడా ఫస్ట్ విలన్ వేషాలు వేసి, చిన్న చిన్న వేషాలు వేసి హీరోగా యాక్ట్ చేశారు.
అల్లు రామలింగయ్య
అల్లు రామలింగయ్య గారు comedian, I will tell no problem.
ఒకసారి క్వశ్చన్ వచ్చింది.
ఈ విధంగా వచ్చి హీరోగా ఎదిగారు. ఆ సమయంలో అల్లు రామలింగయ్య గారు ప్రముఖ కమెడియన్ ఉండేవాళ్ళు. ఆయన చిరంజీవి గారి గురించి అరే ఇతను ఎవరో బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తున్నాడు, మెగాస్టార్, అప్పుడు మెగాస్టార్ కాదు మంచి హీరో, సుప్రీం హీరో అనేవాళ్ళు చిరంజీవి. ఒక హీరోగా ఎదుగుతున్నాడు అని చెప్పేసి తన కుమార్తె నుంచి వివాహం చేశారు. అప్పటి నుంచి కూడా చిరంజీవికి ఏమనుకున్నాడంటే అల్లు రామలింగ అప్పటికే ఒక ప్రముఖ కమెడియన్, ఆల్రెడీ వెల్ సెటిల్ అనమాట ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఇతను ఉంటే మనకు సపోర్ట్ అని చిరంజీవి అనుకున్నాడు. ఎలాగో కూతురి పెళ్లి చేయాలి కాబట్టి ఒక మంచి అల్లుడు దొరికాడు అల్లు రామలింగయ్య గారు అనుకున్నారు. సో ఇద్దరికి బాగా అండర్స్టాండింగ్ సెట్ అయిపోయింది. అప్పటి నుంచి కూడా ఇద్దరు ఒకరికొకరు సహకారం అందించుకుంటూ చిరంజీవిని చాలా ఎంకరేజ్ చేశారు అల్లు రామలింగయ్య గారు.
ఎంకరేజ్ కాదండి, చిరంజీవి ప్రతి సినిమా ప్రొడ్యూసర్ ఆయనే.
తర్వాత కూడా వాళ్ళు అల్లు అల్లు అరవింద్ గారు అల్లు అరవింద్ గారు వచ్చేసి అల్లు రామలింగయ్య గారు కుమారుడు అల్లు అరవింద్ వచ్చేసి గీతా ఆర్ట్స్ పెట్టేసి అనేక సినిమాలు తీస్తూ ఈ యొక్క మధ్య మధ్యలో గ్యాప్స్ వచ్చినప్పుడల్లా వాళ్ళే సొంత సినిమాలు తీసుకునేవాళ్ళు. కొన్ని సినిమాలు బయట ప్రొడ్యూసర్స్కి, కొన్ని సినిమాలు వాళ్ళ సినిమాలు తీసుకుంటూ ఈ విధంగా కూడా మాకు డెవలప్మెంట్ అవుతూ అయింది. ఇక్కడ ఏమైందంటే క్రమక్రమంగా చిరంజీవి గారు తన తమ్ముడిని నాగబాబును ప్రవేశపెట్టడాన్ని చూశారు, అది అవ్వలేదు. తర్వాత పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు కూడా తన స్వయం కృషి సినిమా అక్కడ ఏంటంటే చిరంజీవి గారి కంటే వేరే వాళ్ళు ఎవరు పైకి రాకూడదు అన్నటువంటి జాగ్రత్త పడేవాళ్ళు వాళ్ళు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ మెగాస్టార్ స్థాయిలో ఉన్నారని చెప్పేసి. తర్వాత తర్వాత ఏమైందంటే అల్లు అరవింద్ గారు తన కుమారుడు అయినటువంటి అల్లు అర్జున్ ప్రవేశపెట్టాడు. ఆయన హీరో అయ్యాడు గంగోత్రి ద్వారా. ఆయన ఏంటంటే అల్లు అర్జున్ గారు మంచి కష్టపడే మనస్తత్వం గల వ్యక్తి అతను. అల్లు అర్జున్, అల్లు అరవింద్ గారి కుమారుడు. అతను ఐకాన్ స్టార్, ఇప్పుడు ఐకాన్ స్టార్ ఉన్నాడు అతను. అతను తాను కూడా గొప్ప హీరో అని చెప్పేసి చిన్నతనం నుంచి కూడా చాలా కష్టపడి వర్క్ చేయటం, కష్టపడి డాన్స్ ప్రాక్టీస్ చేయటం, Sincere hard working.
మరి రామ్ చరణ్ కూడా చేశారు కదండి.
తర్వాత అతను వచ్చాడు, అతను కూడా ఎస్టాబ్లిష్ అయ్యాడు. అతనికి కూడా మంచి సూపర్ డూపర్ హిట్లు వచ్చినాయి. ఆర్యా వచ్చింది, ఆర్యా టూ వచ్చింది, మంచి సినిమాలు వచ్చినాయి, బ్రహ్మాండంగా అతను కూడా ఒక స్టార్ అయిపోయాడు. తర్వాత ఏమైందంటే ఇప్పుడు రామ్ చరణ్ చిరంజీవి గారు ప్రవేశపెట్టారు తన కుమారుడి కింద. ఒక కపూర్ ఫ్యామిలీ, ఒక రాజ్ కపూర్ ఫ్యామిలీ లాగా హిందీలో ఉంటే తెలుగులో రాజ్ కపూర్ ఫ్యామిలీ ఎవరంటే చిరంజీవి ఫ్యామిలీ. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ నుంచి అనేక మంది వచ్చేసారు.
గురుగారు ఒకటి కాదండి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వెళ్తే మిగతా వాళ్ళు రాని తొక్కేయడమే కదా అది. అది అన్యాయమే కదా.
వాళ్ళు ఎవరిని తొక్కేయడానికి ప్రయత్నం చేయలేదు.
తొక్కేరండి, తొక్కేరండి ఎవరు
చిరంజీవి గారు చాలా మంది అనుకుంటారు అది కరెక్ట్ కాదు.
ఎవరు
చిరంజీవి గారు ఎవరికి టాలెంట్ ఉన్నా ఎంకరేజ్ చేస్తారు.
చేయరు.
చేస్తాడు.
ఆ సభలకు వెళ్తాడు ఆయన, ఆయన క్యాష్లు చూసుకోడు, ఏ ఫ్యామిలీ ఉన్నా ఎంకరేజ్ చేస్తాడు, ఎంకరేజ్ చేస్తారు.
నోటి నుంచి క్యాష్ గురించి మాట్లాడాలి.
మధ్యలో ఇప్పుడు బ్రేక్ వచ్చింది, ఎదిల్ మాంగే మోర్.
ఆహా అనొచ్చు, క్యాస్ట్ చూడరు అన్నారు కదా, చాలా తప్పు.
ఏది
మళ్ళీ విజయ్ దేవరకొండని ఎందుకు లేపుతలేడు కింద నుంచి? అంటే కిందనే ఉన్నాడు కదా అట్లా.
ఆ విజయ్ దేవరకొండని విజయ్ దేవరకొండని లేపింది కేసీఆర్.
కేసీఆర్
కాదు కాదు, మంచి టాలెంటెడ్ విజయ్ దేవరకొండ.
రకుల్ ప్రీత్ సింగ్ ని
విజయ్ దేవరకొండని లేపింది కేసీఆర్. ఇది ఎలాగంటే విజయ్ దేవరకొండ గారు సినిమాల్లోకి వచ్చి నటిస్తున్నప్పుడు ఆ సమయంలో ఒక ఫంక్షన్ జరిగింది ఒక ఫంక్షన్ జరిగింది ఫంక్షన్ జరిగినప్పుడు అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, కేసీఆర్ గారు ఉన్నారు, అల్లు అరవింద్ గారు ఉన్నారు, విజయ్ దేవరకొండ ముగ్గురు ఒకే స్టేజ్ మీద ఉన్నారు.
మళ్ళీ చిరంజీవికి ఎందుకు సపోర్ట్ చేయలే? టాలెంట్ ఉంది కదా.
అప్పుడు మాట్లాడుకో.
అప్పుడు కేసీఆర్ గారు ఒక మాట అన్నారు, అరే telangana నుంచి మా వాడు ఒకడు హీరో అవుతున్నాడు, మా వెలమ క్యాస్ట్ వాడు ఇతను కూడా, ఇతన్ని కొంచెం చూడండి అన్నాడు.
అక్కడ కూడా అదేనా?
ఆ మాట అన్నాడు కేసీఆర్, మావాడే మావాడే కొంచెం చూడండి అని అన్నాడు.
బిర్యానీ ఇప్పిస్తాను నేను.
అన్న తర్వాత ఇక అప్పుడు అల్లు అరవింద్ గారు సాక్షాత్ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్తే మరి ఇక వెనక్కి పోకూడదు కదా,
ఎవరితో?
అవునవును.
ముఖ్యమంత్రిని గౌరవించాలి తప్పనిసరి కేసీఆర్ గారిని అని చెప్పేసి అప్పుడు గీతా గోవింద్ అవకాశం ఇచ్చాడు.
అప్పుడు గీతా గోవిందం
గీతా గోవింద్ అది హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుంది అనుకోలేదు, అవకాశం అయితే ఇచ్చాడు.
మరి అల్లు అర్జున్ ఏంటి ఇలా చెప్పాడు?
అంతకుముందే
ఇతని స్టార్ కూడా బాగుంది. ఆ సినిమా ఇక్కడ సినిమా ఫీల్డ్ అవకాశాలు ఇస్తారు, లక్ అవ్వడం హిట్ ఫ్లాప్ అనేది దైవాధీనమే, ఎవడేం చేయలేడు.
అంటే అంతకుముందే అర్జున్ రెడ్డి వచ్చింది కదా గురువు గారు. ఇప్పుడు ఎందుకు ఇస్తలేరు?
ఇతను అదృష్టం కూడా బాగుంది, అవకాశం అయితే క్యాస్ట్ బట్టి వచ్చింది, telangana భారతం వచ్చింది, ఇచ్చాడు.
కాదు గురువు గారు, అంతకుముందు అర్జున్ రెడ్డి వచ్చింది కదా మరి, అర్జున్ రెడ్డి వచ్చింది కదా మరి దానికి ముందే ఎవరు ఎవరు కష్టపడ్డారు?
Allu Aravind super duper hit వచ్చింది. అది అతను తెచ్చుకున్నాడు కష్టపడి, ఫస్ట్ అతనే తెచ్చుకున్నాడు. తర్వాత నెక్స్ట్ ఛాన్స్ లో డెవలప్మెంట్ చేసింది అయితే మటుకు ఇతనే, డెవలప్ చేసిన మటుకు ఇతనే.
ఎవరు కష్టపడ్డారు? ఎవరు కష్టపడి తెచ్చుకున్నారు? కాదు గురువు గారు, ఎవరు కష్టపడి తెచ్చుకున్నారు?
అతను సినిమాలో రావాలంటే హార్డ్ వర్క్ చేశాడు అతను.
దేవరకొండ గారు కష్టపడి తెచ్చుకున్నారు.
సరే ఓకే అండి, ఏ class
Vijay Deverakonda sincere hard work చేశాడు, ఎన్నో ఆఫీసులు తిరిగాడు అతను కూడా.
ఓకే.
శేఖర్ కమ్ముల వాళ్ళ ఆఫీసులో ఎప్పుడు ఉండేవంట, శేఖర్ కమ్ముల గారి ఆఫీసులో అతను ఎప్పుడు రెగ్యులర్ గా తిరగటం, చిన్న చిన్న పోర్షన్లు వేసాడు విజయ్ దేవరకొండ స్టార్టింగ్ లో.
అవును, శేఖర్ కమ్ముల
తెలుసు.
ఆ నలుగురిలో ఒకడు వేసాడు అతను కూడా.
సినిమాలు చూసారు. అవును,
అటువంటి వేసి కూడా అతను పైకి వచ్చాడు. కానీ అతను పైకి రావడానికి క్యాష్ కారణమే కేసీఆర్ గారి సపోర్ట్ ఉంది అతనికి. ఇప్పుడు ఇప్పుడు కూడా అదే ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడు విష్ణు, శ్రీ విష్ణు తెలుసా?
ఆ
శ్రీ విష్ణు ఎవరు?
Single cinema hero.
Shri విష్ణుది ఆ శ్రీ విష్ణు తెలుసు.
single single cinema చూసారా? సింగిల్ చింతకాయ హీరో. అతను మరి ఎలా డెవలప్ అయ్యాడు?
శ్రీ విష్ణు సొంతగా డెవలప్ చేసుకోవడమే, వాళ్ళ సొంత ప్రొడక్షన్స్ ఉన్నాయి, అనేక సొంత ప్రొడక్షన్ సినిమాలు ఉన్నాయి.
సార్ విజయ్ దేవరకొండ చెప్పండి.
సొంత ప్రొడక్షన్ ఫస్ట్ తనను తను ఎంకరేజ్ చేసుకోవాలి, తనను తను ఎంకరేజ్ చేసుకోవాలి.
అతను కూడా కాకాయ్.
తనను తను వాళ్ళ సొంత సినిమాలు తీసుకున్నారు, సొంత సినిమాలు తీసుకోవడం ద్వారా సెల్ఫ్ ప్రమోషన్ అతను.
నాని Nani Nani natural star Nani.
Natural star Nani కూడా వాళ్ళు కష్టపడి వచ్చిన వాళ్ళే, కష్టపడి రావాలి, ఇది వాస్తవము.
అసలు నిజమైన స్టార్ ఎవరంటే సంపూర్ణేష్ బాబు.
సంపూర్ణేష్ బాబు.
సంపూర్ణేష్ బాబు వచ్చినాడు కదా, మరి వచ్చినాడు, అతను తొక్కేసినారు.
తొక్కేలేదే,
హిట్లు ఎక్కడున్నాయి?
చిన్న చిన్న క్యాష్
సరే
తొక్కేలేదండి గురువు గారు.
మంచు మనోజ్, స్నో విష్ణు, అదే మంచు విష్ణు, ఇద్దరికి ఎందుకు గొడవ?
క్యాస్ట్
క్యాస్ట్ కూడా ఎందుకు తెలుసా? పెళ్ళం క్యాస్ట్ వేరు.
చెప్తా
ఫస్ట్ సెకండ్
చరిత్ర ఓపెన్ చేశారు, నీకు అది తెలియాలి.
జరా ఇగో అన్న జరా
మంచు మనోజ్ కి మంచు విష్ణు, మంచు మనోజు, ఆ స్నో విష్ణు, స్నో మనోజ్, వాళ్ళ అక్క ఉంది, వాళ్ళ అక్క కూడా ఉంది లక్ష్మి, మంచు లక్ష్మి కూడా ఉంది, ముగ్గురు.
స్నో అన్న స్నో విష్ణు స్నో.
మోహన్ బాబు గారు సినిమా ఫీల్డ్కి వచ్చారు, బ్రహ్మాండంగా ఆయనకు అవకాశాలు వచ్చినాయి, పెళ్లి చేసుకున్నారు, చిల్డ్రన్ పుట్టారు.
ఆయనకి ఎవరు ఇచ్చారు అవకాశాలు?
ముగ్గురిని లేపి
ఎవరు?
మోహన్ బాబుకి ఎవరు ఇచ్చారు అవకాశాలు?
మోహన్ బాబు గారు కూడా క్యాస్ట్ పరంగా వచ్చినాయి.
ఎవరు ఇచ్చారంటే అవకాశాలు?
ఎవరిచ్చారంటే
దాసరి నారాయణరావు. ఎవరు?
మోహన్ బాబు గారు కమ్మ క్యాస్ట్, ఆయన సినిమా ఫీల్డ్ లో వచ్చారు. దాసనారాయణ గారు పరిచయం అయ్యారు. దాసనారాయణ గారు కాపు క్యాస్ట్, కానీ దాసనారాయణ గారి భార్య కమ్మ.
ఇప్పుడు క్యాస్ట్ లేదా సామె?
దాసనారాయణరావు గారి భార్య కమ్మ క్యాస్ట్, ఆమె కాపు కాదు, కాపు
క్యాస్ట్
క్యాస్టే లేదు, ఎవడు క్యాస్ట్ ఫీలింగ్ లేదు.
కాదు.
క్యాస్ట్
దాసనారాయణరావు గారి భార్య కమ్మ క్యాస్ట్.
టూ థౌసండ్ బిఫోరే క్యాస్ట్ లేదు, ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్
ఆమె ఇతను ఆమె
దానిలో విష్ణు మీకు అందరికీ
ఉంది.
అక్క అక్క అని చెప్పేసి దాసరి పద్మ ఆమె పేరు, ఆమె పేరు దాసరి
తెలియాలంటే రాష్ట్రాల ఓపెన్ చేయాలి, లేదనుకో దేవాలయం తెలియాలి.
అన్న ఇక్కడ కెమెరా
పద్మ గారు. మోహన్ బాబు గారు దాసరి అక్క అక్కయ్య అక్కయ్య అని చెప్పేసి దాసరి పద్మ గారు ఎమ్మడి పడేవాడు, అక్క అక్క అని చెప్పేసి సొంత తమ్ముళ్ళగా ఆయన చూసుకునేది. వాళ్ళిద్దరి మధ్య అక్క తమ్ముడి సంబంధం ఉంది. ఆ విధంగా అంత క్లోజ్ ఉండడం వల్ల ఇక తన భార్య చెప్పింది కాబట్టి సహజంగానే అవకాశాలు ఇచ్చేవాడు ఆయన దాసనారాయణరావు గారు.
ఓకే
ఉంది ఉన్నది డెవలప్మెంట్ కూడా.
గురుగారు
ఇంకోటి ఏంటంటే సెంటిమెంట్.
మంచు మనోజ్ విష్ణు గారి గొడవ ఏంది ఏంది అసలు?
గురుగారు నితిన్ గురించి చెప్పాను.
సార్ సార్ ఇది కానీ సార్
నితిన్
రీసెంట్ గా మంచు మనోజు గేటు దగ్గర నుంచి ఎలా పంది పిల్లలోడు అన్నాడు. ఎవరిని అన్నాడు?
అలాగా
మంచు విష్ణు అన్నాడు, మంచు విష్ణు అని ఉంటాడు.
ఎవరు అన్నాడు? మంచు విష్ణు లేడు. మోహన్ బాబు మీడియానే కొట్టాడు.
ఆ ఉన్నాడో లేదో తెలియదు కదా,
క్యాస్ట్
మొన్న జరిగింది కదా ఏంటి అది?
లేదండి, వాళ్ళ గొడవ ఏంట ఏంటంటారు మీరు?
చెప్తా. అక్కడ ఏంటంటే మంచు మోహన్ బాబు గారు వచ్చినప్పుడు అతనికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె, చక్కగా కూడా జీవితం గడుపుతుండేవాడు. చిన్నప్పటి నుంచి కూడా ఆయనకి ఒక రెడ్డి గారు ఉండేవారు.
క్యాస్ట్
ఆయన చిన్నప్పటి నుంచి కూడా అతని ఫ్యామిలీ ఫ్రెండ్ ఉండేవాళ్ళు. వాళ్ళ కూతురే ఇప్పుడు మంచు మనోజు, మంచు మనోజు భార్య, ఆ పేరేంది? మంచు మనోజ్ వాళ్ళ భార్య కర్నూలే.
వాళ్ళు కర్నూలు అయ్యా వాళ్ళు,
వాళ్ళు రెగ్యులర్ గా వీళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళు రెగ్యులర్ గా వాళ్ళు హైదరాబాద్ వచ్చినప్పుడు ఆ వాళ్ళే, వాళ్ళ గురించి చెప్తున్నా.
భూమా నాగిరెడ్డి వాళ్ళు
అదే భూమి అఖిలప్రియ వాళ్ళ చెల్లి
ఇప్పుడు మొన్న పెళ్లి చేసుకున్నాడు.
భూమా అఖిలప్రియ, ఎస్ ఎస్ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్. అంటే వాళ్ళు సినిమా ఫీల్డ్, అంటే సినిమా ఫీల్డ్ ఆసక్తి వల్ల కాదు, వీళ్ళ ఇంట్లో కూడా వాళ్ళకి వచ్చేవాడు.
సినిమా ఫీల్డ్ సంబంధమే లేదు.
వీళ్ళ ఇంటి ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనేది వీళ్ళ నుంచి ఫస్ట్ నుంచి కూడా ఫ్రెండ్షిప్ ఉండేది.
పరిచయాలు.
ఆ పిల్లలు కూడా వీళ్ళు కలిసి చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకునేవాళ్ళు, కలిసి ఆడుకునేవాళ్ళు.
అంటే ఉపాసన
ఎవరు? మంచు విష్ణు, మంచు మనోజు.
ఉపాసన కూడా రెడీ కదా.
రెడీ
ఆమె ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆ భార్య పేరేంటి?
మరి రామ్ చరణ్ వాళ్ళు
మంచు మనోజ్ వాళ్ళ భార్య,
ఆయన కూడా రెడీ.
ఆ అమ్మాయి. వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకునేవాళ్ళు, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కలిసి ఆడుకునే క్రమక్రమంగా కూడా మంచు మనోజ్ ఆ అమ్మాయి లవ్ చేశాడు. ఆ పేరేంటి? పేరు గుర్తురాదు.
ఎవరు?
మంచు మనోజ్ భార్య పేరేంటి?
ఓ మాకు ప్రియ.
అఖిలప్రియ కాదు, మౌనిక.
మౌనిక, మౌనిక
ఆ మౌనిక అనే ఆమె చిన్నప్పటి నుంచి కూడా మంచు మనోజు ఆమె మధ్య లవ్ ఉంది.
చెల్లెలు అఖిల ప్రియ
చిన్నప్పటి నుంచి లవ్వే,
మరి ఎందుకు పెళ్లి చేశారు?
లవ్ ఫస్ట్
లవ్ అయ్యి లవ్ చిన్నప్పటి నుంచి వాళ్ళ మధ్య ప్రేమ ఉంది. ప్రేమ ఉన్న తర్వాత ప్రేమ పెరుగుతూ వచ్చింది. ఆ ప్రేమ ఏ స్థాయికి వచ్చిందంటే పెళ్లి చేసుకోవాలన్న స్థాయికి వచ్చింది.
గురుగారు
అప్పుడు ఏమైందంటే వాళ్ళ ఫ్యామిలీలో ప్రపోజ్ చేశారు. చేసినప్పుడు మోహన్ బాబు గారు ఒప్పుకోలేదు. మనం కమ్మ క్యాస్ట్, వాళ్ళు రెడ్డి క్యాస్ట్, ఇది అవ్వదు, ఎందుకంటే వాళ్ళు మనకి మంచి ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్.
మరి రాజకీయాల్లో మాత్రం రాజశేఖర రెడ్డి, మోహన్ బాబు బానే
తర్వాత స్టెప్ అయింది, తర్వాత స్టెప్ అది. ఫస్ట్ ఒప్పుకోలేదు ఆయన, ఈ ఈ పిల్లోడి పెళ్లికి ఒప్పుకోలేదు. ఒప్పుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు మన ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ మన ఇమేజ్ చెడిపోతుంది, అమ్మాయి వాళ్ళు మనకి మంచి కావాల్సిన వాళ్ళు, పెళ్లి అనేది అవ్వదని ఒప్పుకోలేదు.
అన్న గురుగారు
అప్పుడు ఏం చేశారంటే ఆ అమ్మాయికి వేరే పెళ్లి చేశారు,
కాదండి. ఇంకోటి మీరు అన్నది
ఆ అమ్మాయికి వేరే పెళ్లి చేశారు, మనోజ్ కూడా వేరే పెళ్లి చేశారు. వినండి, మనోజ్కి వేరే పెళ్లి చేశారు, ఆ అమ్మాయికి వేరే పెళ్లి చేశారు.
అరే కరెక్టే అండి.
కానీ ఏమైందంటే వీళ్ళ మధ్య ఉన్న ప్రేమ బలమైంది. ఆమె ఏం చేసింది, తన మొగుడు విడాకులు ఇచ్చేసింది, మంచు మనోజ్ తన పెళ్ళానికి విడాకులు ఇచ్చేసాడు.
గురుగారు
సమంత నాగ చైతన్య
విడాకులు ఇచ్చేసి మళ్ళీ వాళ్ళిద్దరు కలుసుకుని పెళ్లి చేసుకున్నారు.
మీరు మీరు ఆలు రెడ్డి కాదండి, కరెక్టే అండి.
ఇప్పుడు అది ప్రేమ గొప్ప విషయం కదా అది.
మీరు అనే పాయింట్ నేను ఏకీభవిస్తాను. ఏది మంచు మనోజ్ క్యాస్ట్ అని చెప్పి మన కమ్మోలం చేసి మొదటి పెళ్లి చేసింది. మరి విష్ణు అలా భార్య ఉంది కదా, ఆమె ఏ క్యాస్ట్?
ఆమె రెడ్డి క్యాస్ట్.
మరి ఎందుకు ఇచ్చి పెళ్లి చేశాడు?
ఆ టైంలో ఆయన మైండ్ సెట్ అలా ఉంది. తర్వాత కాలంలో ఆయన గమనించింది ఏంటంటే he want money, he want money, డబ్బు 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 డబ్బు.
అది పాయింట్.
సంబంధం
తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ టైంలో కొంత మోహన్ బాబు గారు కొంత సఫర్ అయ్యారు. సో మనకి ఏంటంటే మనీ సపోర్ట్ కావాలని చెప్పేసి అప్పుడు కూడా ఆమె రెడ్డి అయినప్పటికి కూడా క్రిస్టియన్, ఆమె హిందూ కూడా కాదు, అయినప్పటికి కూడా డబ్బు అనేది కూడా ఒక కారణమే. ఆమెని మంచు విష్ణుకి ఇచ్చి పెళ్లి చేశారు. అదృష్టవశాత్తు వాళ్ళు చాలా బాగా ఉన్నారు, చిల్డ్రన్ ఉన్నారు. ఆమె ప్రతిరోజు కూడా బైబిల్ తీసుకొచ్చి మంచు విష్ణు తల కింద పెడుతుంటే పిల్లలకి ఇష్టం లేదు ఆ విషయం, అయినా కూడా గౌరవిస్తున్నాడు.
పాయింట్ మా మా స్టఫ్ మాకు వచ్చింది స్నో ఫ్యామిలీ నుంచి. నెక్స్ట్ అక్కినేని ఫ్యామిలీ, నాగ చైతన్య,
ఆ
సమంత ఎందుకు విడిపోయారు?
ఎందుకు వెళ్ళిపోయారు?
నాగ చైతన్య, సమంత ఇక్కడ వీళ్ళకు ఆ
ఇప్పుడు టీవీ నైన్ లో ఒకటి వచ్చింది, నాగ చైతన్య సమంత విడిపోవడం కారణం కేటీఆర్.
అవును వాస్తవం అది.
పక్కన
నేను ఇదివరకు అది కొన్ని టీవీ ఛానల్స్ కూడా చెప్పాను బహిరంగంగానే.
అవునా?
అవును,
దాని క్యాష్
దానికి ఏం చెప్పాలి?
ఇక్కడ కూడా తీసుకున్నట్టయితే ఫోన్ ట్యాపింగ్ జరిగింది, జరగలేదని ఎవరన్నా నీకు?
ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటారు.
జరిగింది, నూటి నూరు శాతం జరిగింది. పూర్వకాలంలో ఎలా ఉండేదంటే కొంతమంది హరికథలని కొన్ని కళారూపాలు ప్రదర్శించేవాళ్ళు, డ్యాన్సులు ఇవన్నీ. వాటికి అక్కడ ఒక స్పాన్సర్ ఉండే, ఒక రెడ్డి గారు ఉండేవారు ఊర్లో స్పాన్సర్, ఆయన ఆయన ఖర్చు అంతా ఆయన పెట్టుకునేవాడు. ఈ కళాకారులు ఎప్పుడైతే వచ్చారో వీళ్ళు ప్రదర్శన అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి పిహెచ్డి చేసుకునేవాళ్ళు.
ఎవరు అంతే, ఎవరు కలిసింది
ఎవరికి కావాల్సిన వాళ్ళు చూసుకునే వాళ్ళు అమ్మాయిల్ని కూడా నైట్.
ఇప్పుడంటే
నిజం, అది వాస్తవం.
నిజమే.
అందుకనే కళాకారులు ఉంటే కళాకారునిగా చేసినటువంటి ఈ డ్యాన్సులు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
కళాకారుల ఫ్యామిలీ
వీళ్ళు వాళ్ళు అందరితో కాదు, ఎవరైతే డబ్బు మొత్తం ప్రొడ్యూస్ స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, రెడ్డి గారు అక్కడ కమ్మ గారు ఎవరో ఉంటారు కదా, చౌదరి గారు, వాళ్ళకి వీళ్ళు సహకారం అందజేసేవాళ్ళు.
అదే చెప్తే ఎవరు ఏంటంటే
ఏంటిది
ఇది ఇది వరకు ఉండేది వ్యవస్థ.
ఎందుకే
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కనుక వచ్చి ఇప్పుడు ప్రజెంట్ కూడా వచ్చినట్టు ఏమైందంటే, ఈ రాజకీయ నాయకుడు ఎవరైతే ఉంటారో కళాకారులనే వీళ్ళని ఖచ్చితంగా వీళ్ళందరినీ వాళ్ళు ఉపయోగించుకుంటారు.
రాజకీయాలు
డాన్సర్స్ ఉండేవాళ్ళు కదా, నాట్యకర్తల్ని ఉపయోగించుకునేవాళ్ళు.
సమంత నాగ చైతన్య
అంటే ఇండస్ట్రీ మొత్తం అంతేనా?
ఇప్పుడు నాగ చైతన్య గురించి ఈయన అడిగారు మన ప్రముఖ పెయింట్ స్టార్ గారు. ఇక్కడ ఈ వీళ్ళ గురించి ఒక అనాలిసిస్ చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు అన్ని డైవర్స్ అవుతున్నాయి కదా, అనాలిసిస్ చేసుకుందాం తప్పేం. ఈ ఈ అమ్మాయి చాలా మామూలు వ్యక్తి, సమంత అనేటువంటి ఆమె చాలా మామూలు వ్యక్తి, ఆర్డినరీ స్థాయి, మెల్లగా వచ్చింది, ఒక సేల్స్ గర్ల్ గా సేల్స్ గర్ల్ గా పనిచేసింది ఆమె. స్టార్టింగ్ పనిచేసి చిన్న చిన్న యాడ్స్ చేసింది. తర్వాత ఆమె మెల్లగా అవకాశాలు వచ్చినాయి. ఆ సమయంలో గౌతమ్ మీనన్ అనే ఒక డైరెక్టర్ ఆమెకు పరిచయం అయ్యాడు.
గౌతమ్ మీనన్ తెలుసు తెలుసు, దర్శన సినిమా.
గౌతమ్ మీనన్ గౌతమ్ మీనన్ సమంత మధ్య ఫెవికాల్ బాండ్ అయిపోయింది. Fevicol bond, Gautam Menon and Samantha Fevicol bond.
ఎవరు గౌతమ్ మీనన్?
చక్కగా అతను అవకాశాలు ఇచ్చాడు అవకాశాలు ఇచ్చాడు వాళ్ళ మధ్య ఉన్న ఫెవికాల్ బాండ్ వల్ల అతనితో యాక్ట్ చేసింది. అతను చాలా ఆమె కోఆపరేట్ చేశారు.
గురుగారు
సూపర్ డూపర్ హిట్లు వచ్చినాయి సమంత గారి, సూపర్ డూపర్ హిట్లు వచ్చినాయి.
కొన్ని వాటర్ కావాలి,
దానికి గౌతమ్ మీనన్ గారు కారణం, అందులో ఎవరు కాదనలేదు. ఈ విషయం సమంత గారే బహిరంగంగా చెప్పారు.
ఆ వాటర్ కావాలి.
I have we have everything is proofs. తర్వాత ఏమైందంటే నాగ చైతన్య గారితో కూడా ఈ సినిమా తీశారు. ఆ సినిమాలో సినిమా మొత్తం కూడా ముద్దులు ఎక్కువ ఉంటాయి.
ఏ సినిమా అదే? హండ్రెడ్ పర్సెంట్ ఏమై చేసావు?
ఏ సినిమా అది?
ఏమై చేసావు?
ఏం మాయ చేశారు? ఏం మాయ చేశావిలో నాగ చైతన్య గారు విపరీతంగా ముద్దులు పెట్టారు సమంతకి.
ఆ ముద్దులతో పెళ్లి చేస్తున్నా సార్.
సినిమా మొత్తం ముద్దులే. ఏం మాయ చేసావులో సినిమా మొత్తం ముద్దులే.
మొత్తం ముద్దులే.
నాగ చైతన్య సమంత ముద్దులు ముద్దులు ముద్దులే సినిమా అంతా.
పిహెచ్డి ఉందా
ముద్దులను బట్టే ఏమాయ చేసావు సినిమా హిట్ అయింది.
ఎందుకు విడిపోయారు?
ఆ సినిమా అట్లా హిట్ అయినప్పుడు నాగ చైతన్య అన్ని ముద్దులు సమంతకు పెట్టిన తర్వాత షూటింగ్ అయి ఉండొచ్చు, కానీ అన్ని ముద్దులు పెట్టిన తర్వాత ఇక ఆపుకోలేకపోయాడు.
మధ్యలో గ్లాస్ ఉంటుంది
ఏంది గ్లాసు గ్లాస్ కానిచ్చి పెట్టు.
ఆయన వల్ల కాలేదు. ఇక నాగ చైతన్య పడిపోయాడు బోర్బాయిలో, బోర్బాయిలో పడిపోయాడు, అయిపోయాడు, బా పిహెచ్డి అయిపో అయిపోయింది.
రూపాయలు పిహెచ్డి పైన
ఇక బోర్బాయిలో పడిపోయాడు సమంత బోర్బాయిలో. ఇక నాగ చైతన్య ఏమనుకున్నాడంటే ఆమె దగ్గరికి వెళ్ళి చెప్పాడు.
ఇదే బోర్బాయి
కానీ నాగ చైతన్య బ్యాక్గ్రౌండ్ ఏంటని ఆ సమంత ఒకసారి చూసింది. నాగ చైతన్య బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వాళ్ళ నాన్న nagarjuna, ఆయన ఒక గొప్ప one of the pillar in Telugu industry, king ఆయన Nagarjuna is a king, king Nagarjuna అంటారు కదా ఆయన.
వాళ్ళ నాన్న కూడా కింగ్ వెంకటేష్ బాబు.
వాళ్ళ నాన్న ఉన్నారు అక్కినేని నాగేశ్వరరావు గారు. అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు, మన నందమూరి తారక రామారావు పెద్ద ఎన్టీఆర్ గారు, వీళ్ళిద్దరూ రెండు కళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీకి.
కింగ్ వన్
అంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది నాగ చైతన్య గారికి.
ఆయనకి ఇంకో బ్యాక్గ్రౌండ్ ఉంది, వెంకటేష్ బాబు వాళ్ళ మామ
ఆమె చూ వెంకటేష్ గారు, రామానాయుడు గారు,
గురుగారు అంటే
రామానాయుడు.
వీళ్ళందరూ ఉన్నారు.
ఆఫర్ ఇస్తుండే
ఇక్కడ ఇక్కడ గమనించింది ఏంటంటే నాగ చైతన్య గారు ఆల్రెడీ బోర్బాయిలో సమంత బోర్బాయిలో పడిపోయాడు. ఆమె కావాలి, ముద్దులు పెట్టాడు కదా, ముద్దులు పెట్టాడు, నాకు ఎప్పటికీ
నీళ్ళు వచ్చినాయి.
మళ్ళా ఏఎన్ఆర్ గొప్పోడా, ఎన్టీఆర్ గొప్పోడా, కృష్ణ గొప్పోడా అప్పట్లో?
కావాలనుకున్నాడు. చెప్తా చెప్తా
అది ఆడు
ఇది చెప్పాలి. ఈ మూడు పాటలు
ఎప్పటికీ సమంత కావాలి అని అనుకున్నాడు ఆయన.
ఆ, ఆ.
ఎప్పటికీ సమంత కావాలనుకున్నాడు. సమంతను అడిగాడు. సమంత ఒకసారి ఈయన బ్యాక్గ్రౌండ్ చూసింది, ఈయన మామూలు మనిషి కాదు, ఇతను నాగా వాళ్ళ నాన్న nagarjuna కింగ్, వాళ్ళ తాత Akkineni Nageswararao
ఏ,
ఇంకో పెద్ద కింగ్.
ఇంకో తాత Sriramanaidu
Telugu Telugu one of the pillar, కాబట్టి నో చెప్తే ప్రమాదం అనుకున్నాను, నో చెప్తే ప్రమాదం అవుతుంది.
నాయుడు
రామానాయుడు మెయిన్ బ్యాక్గ్రౌండ్ అయింది.
ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే సమంత నాగ చైతన్యకి చాలా క్లియర్ గా చెప్పింది.
ఏమని బోరుబాయిలో పడినా
ఏమని చెప్పింది? నేను చాలా తప్పులు చేశాను, this is noted point.
పిల్లలు
అది సమంత గొప్పతనం, సమంత గొప్పతనం అది.
సరే ఇంకా వదిలిపెట్టు, సమంత అయిపోయింది, అది అయిపోయింది.
సమంత నాగ చైతన్యతో చెప్పింది, పెళ్లికి ముందు చెప్పింది, నేను ఆల్రెడీ చాలా తప్పులు చేశాను,
అరే ఏమని
ఓకే, ఓడ్లు ఓడ్లు చూడగా
నేను దాచుకోవట్లేదేమి, గౌతమ్ మీనంతా తప్పులు చేశాను, నాకు కొన్ని రిలేషన్స్ ఉన్నాయి, తప్పులు చేశా, పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకేం తప్పులు చేయను, పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకేం తప్పులు చేయను అని బహిరంగ నాగ చైతన్యతో చెప్పింది.
ఆగండి ఆగడా సరే అన్న, అది అయిపోయిందిలే.
ఒప్పుకున్నాడు, చేసుకున్నాడు,
ఆ, చెప్పండి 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 చెప్పండి.
గురుగారు
ఒప్పుకున్నాడు కదా,
ఇప్పుడు
గురుగారు శర్మజీ
శర్మాజీ తర్వాత చెప్పండి.
ప్రేమ గుడ్డిది కదా, ఒప్పుకున్నాడు, బోర్బాయిలు పడిపోయాడు, ఒప్పుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు,
గుడిదే
గురుగారు ఒక్కటి
ఆమెను చేసుకున్నాడు.
ఎన్టీఆర్ గొప్పోడా, ఏఎన్ఆర్ గొప్పోడా, మన కృష్ణ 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 అగ్గిపెట్టుందా?
కృష్ణ గారు సూపర్ స్టార్.
ఇది అయినాక చెప్తాడు.
అగ్గిపెట్ట అలాగే చెప్పడానికి లేదు.
ఏ మొ- ఆ, ఈ- ఈ సమంత సమంత ఎండింగ్
సమంత అయిపోయిన లాస్ట్
ఆ
ఎండింగ్ ఇచ్చి చెప్పు.
ఎండింగ్
ఆ ఇప్పుడు
ఆ, ఇప్పుడు చెప్పు.
నాకు
ఆయన
అదే
గురుగారు మీరు సోడా తాగండి.
ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే
సోడా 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 చల్ల సోడా.
సమంత నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకుంది, మరి వాళ్ళకి పిల్లలు ఎందుకు పుట్టలేదు?
సరే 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 ముందు దాయి తర్వాత మాట్లాడండి. ముందు దాయి మాట్లాడండి.
తాగు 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 తాగు.
ఫేమస్.
పిల్లలు ఎందుకు పుట్టలేదు?
అరే తాగండి గురుగారు,
కొన్ని సంవత్సరాలు కలిసి ఉన్నారు కదా, ఎందుకు పిల్లలు పుట్టలేదు?
అది మొత్తం తాగండి, పిల్లలు పుడతారు.
సోడా తాగి అప్పుడు
గ్రేట్ ఫైర్ బ్రాండ్ శర్మ గారి మాటలు వినాలంటే లైక్ కొట్టుకోండి. ఫస్ట్ చెప్పండి సమంత సమంత లైఫ్ స్టోరీ మన శర్మ గారు
నిదానంగా ఏం కాదు. బాబాయ్ నిదానం కాదు, నీకు టైం చాలా ఉంది, టెన్షన్ పడకు.
మీరు ఇవాళ మా ఎంటర్టైనర్.
ఆల్ ఎంటర్టైన్మెంట్.
చెప్పండి.
సమంత పిల్లలు ఎందుకు పుట్టలేదు?
సమంత పిల్లలు ఎందుకు పుట్టలేదు?
ఈ ఊరే
నాకు తెలిసిన వాడు కాదు.
అది మనకు అనవసరం అన్న,
క్వశ్చన్ అర్థంగా క్యాచ్ చేయదు.
ఆ, చెప్పండి
క్యాస్ట్ ఫీలింగ్
నో, గమనించాల్సిన విషయం ఆమె మైండ్ లో ఉంది,
అన్న, ఇది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ మెయిన్ ఇంపార్టెంట్ ఇదే.
క్యాష్
ఏమని
ఇతను ఏదో బోర్బాయిలో పడ్డాడు, కొంతకాలం ఉన్నా విడిపోవాలని ఆమె మొదటి నుంచి మైండ్ లో ఉంది.
క్యాష్
ఎందుకుంది? ఏం డబ్బులు తీసుకుందే?
అలవాటైంది కన్నా వాడి.
డబ్బులు ఇస్తా అంటే కూడా దీని మీద పెట్టుబడి
ఆమెకు డబ్బులు అవసరం లేదు. సమంత రెమ్యునరేషన్ ఎక్కువ నాగ చైతన్య కంటే. సమంత రెమ్యునరేషన్ నాగ చైతన్య రెమ్యునరేషన్ కంటే ఎక్కువ.
అంటే
అవునవును,
ఒకటి చెప్తా గురు, ఇన్ను చెప్పేది వినండి.
డబ్బులు అవసరం లేదు ఆమెకి.
మరి ఇంకా ఏం అవసరం?
నాగ చైతన్య, అక్కినేని, దగ్గుబాటి ఇద్దరు కలిపి వారసుడు, ఆడు ఏకైక వారసుడు.
వారసుడు మామూలు కాదు,
అవును, వారసుడు.
ఆ వాడుకున్నంత ఆస్తి ఎవరికి లేదు, రామ్ చరణ్ లేదు, ఎవరికి లేదు.
బ్యాక్గ్రౌండ్ బీభత్సం బ్యాక్గ్రౌండ్ ఎవరికి లేదు, ఇది వాస్తవమే. మనకి వెంకట వెంకటేష్ బాబు ఉన్నాడు,
అది కాదు,
ఆస్తి ఆస్తి లేదు కానీ
సురేష్ బాబు ఉన్నాడు.
అది కాదండి మ్యాటర్.
రెమ్యునరేషన్.
మెయిన్ ఏంటంటే సమంతకి ఎట్లా
nagarjuna ఆస్తి, nagarjuna ఆస్తిలో వినండి సార్,
ఆయన
సార్ వినండి సార్.
అన్నపూర్ణ అన్నపూర్ణ స్టూడియోలో nagarjuna ఒక్కడికే కాదు, nagarjuna ఓన్ ప్రాపర్టీ కాదు అది.
చెప్తే కదా ఇంత
అవును అందరి
nagarjuna మేనకోడలు ఉంది, ఆమె ఆల్రెడీ వచ్చి కూర్చుంటది అక్కడ రోజు.
సుమంత్ సుమంత్
సుమంత్
ఆ తర్వాత ఇప్పుడు సుమంత్కి ఉంది, ఇప్పుడు nagarjunaకి రెండో పెళ్ళైంది కదా, ఆమె అమల ఉంది, ఆమె కొడుకు కూడా ఉన్నారు కదా,
సుశాంత్ అమల అనుష్క కూడా ఉంది.
అఖిల్ అఖిల్ మళ్ళీ నేనే అఖిల్ మళ్ళా సరేనా?
అక్క అతనికి కూడా షేర్ ఉంది, అఖిల్ షేర్ ఉంది. nagarjuna ఏకైక వారసుడు ఎలా అయ్యాడు? అఖిల్కి షేర్ ఉంది. ఇంకా ఆమె వాళ్ళ బ్రదర్స్ ఉన్నారు, కొంతమంది ఉన్నారు, ఇంకా వారసులు చాలా మంది ఉన్నారు.
అన్నా ఎవడు ఎట్లా పోతే నీకెందుకన్నా?
సుమంత్కి ఉంది.
అది కాదు, ఎన్టీఆర్ గొప్పోడా ఏఎన్ఆర్
ఆ
కాదండి, బయట రూమర్ ఒకటి వచ్చింది.
గొప్పోడా
తర్వాత ఏమైందంటే ఆ
బయట కాదండి, బయట రూమర్ ఒకటి వచ్చింది.
ఎంతసేపు మాట్లాడితే కెమెరా
ఆ
బయట జనాలు
మీ సైడ్ పెడతా.
ఆ
అందరూ అనుకుంటున్నాము ఒకటి ఒకటి అనుకుంటున్నాం.
వాళ్ళు ఏదో అన్నారు
ఆ
ఆయనకు క్వశ్చన్ అడగండి అంతే.
ఏంటి అంటే సమంత సమంత ఉంది కదా,
కేటీఆర్
ఆ
సమంత అనే వ్యక్తి అంటే సినిమాలు ఉంటది కదా, సినిమాలు నటించింది.
అవును అవును
నాగచైతన్య ఏమన్నాడంటే సినిమాలోకి మనం వైవాహిక జీవి సాగిద్దాము, నువ్వు ఇంకా సినిమాలు చేయకు, ఒక బాబుని కన్నా నాకు బాబు బాబు అని పాపని ఒక బాబు ఉంటే సరిపోతే అన్నాను.
అవును కరెక్ట్ కరెక్ట్ అవును నిజమే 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 అవును
సమంతగా ఈగో క్లాష్ అయింది. ఈగో క్లాష్ ఎందుకంటే తను ఒక ఫెమినిస్ట్.
అవును
ఫెమినిస్ట్ దేనికి అమ్మాయి అంటే మా మేము సంపాదించుకోలేమా మాకేంటి అనే పొగరు.
అవును అవును అవును
ఆ పొగరుతో ఆ అమ్మాయి ఏం చేసింది, ఆ అమ్మాయి ఎవరు మాటలు మీకు తెలుసా? చిన్మయి తెలుసా?
అవును సింగ తమిళనాడు
సింగర్ చిన్మయి. ఆ సింగర్ చిన్మయి మాటలు ఇద్దరు ఫెమినిస్ట్లే. వాళ్ళిద్దరు వల్ల ఆమె మెయిన్ చిన్మయి వల్ల సమంత అనే వ్యక్తి రాజచంద్రను వదులుకుంది. కారణం ఇది ఏంటి, నువ్వు నా సినిమాలు ఎందుకు వద్దంటావు అని చెప్పి కావాలనే నువ్వు అంటావా పాట చేసింది.
ఫెమినిస్ట్ సమంత.
నెక్స్ట్ ఇంకో స్టోరీ ఏంటది, డీలక్స్ అదొకటి, ఇంకొకటి ఫ్యామిలీ స్టోరీయా సంథింగ్ ఏదో ఫ్యామిలీ మ్యాన్.
వాళ్ళు చెప్పిన విషయం ఒకటే,
నువ్వు అది పెట్టు గురు.
మరి మొత్తం నువ్వే చెప్తున్నావు, నువ్వే చెప్తున్నావు.
nagarjuna ఫ్యామిలీ చెప్పింది ఒకటే, nagarjuna ఫ్యామిలీ చెప్పింది ఒకటే,
కరెక్టా కాదా నేను చెప్పింది? నేను చెప్పింది కరెక్టా కాదండి?
క్వశ్చన్ అడగానా చెప్పి అడుగు.
చెప్పింది hundred percent correct, hundred percent correct.
మొత్తం నువ్వే చెప్తే నీకే ఉంటాయి.
ఇగో గురుగారు
అక్కడ ఒకటే అక్కినేని ఫ్యామిలీ చెప్పారు, చక్కగా పెళ్లి చేసాము,
అది కాదన్నా,
అడగాలేనా
సమంత నువ్వు హ్యాపీగా ఇంట్లో ఉండు,
తరంలో ముగ్గురులో ఎవరు గొప్ప
ఈయన
సమంత నువ్వు హ్యాపీగా ఇంట్లో ఉండు, కావాల్సినంత ప్రాపర్టీ ఉంది, సొంత ఇల్లు ఉంది, ఇన్కమ్ ఉంది, హ్యాపీగా ఇంట్లో ఉండు,
చెప్తాడు.
కండిషన్ లేదు.
చక్కగా పిల్లల్ని పుట్టించు, ఆ పనిలో ఉండని చెప్పారు.
క్యాస్ట్
కానీ ఆ ఒప్పుకోలేదు.
క్రిస్టియన్స్
నేను అవును, సమంత ఏం చేసింది తెలుసా?
మరి ఈయన కూడా తప్పు చేయలేదు కదా బ్రో.
సమంత ఎంత సమంత క్రిస్టియను, బలమైన క్రిస్టియను.
క్రిస్టియానిటీలో పెళ్లి చేసుకున్నారు, హిందుతనంలో పెళ్లి చేసుకున్నారు. అలా చేసుకున్న వాళ్ళందరూ విడాకులు తీసుకున్నారు.
నాగ చైతన్యతో సమంతకి రెండు సార్ రెండు రకాల పెళ్లి జరిగింది తెలుసా? సమంత ఎంత స్ట్రాంగ్ పర్సన్ అంటే క్రిస్టియన్ వివాహ పద్ధతిలో పెళ్లి చేసుకుంది ఆమె, మళ్ళీ హిందూ వివాహ పద్ధతిలో కూడా పెళ్లి చేసుకుంది.
ఓకే గురుగారు,
నాగ చైతన్య హిందూ వివాహ పద్ధతిలో చేసుకుంటే ఆమె క్రిస్టియన్ వివాహ పద్ధతిలో చేసుకుంది. అంటే ఆమె అంత బలమైన వ్యక్తిత్వం గల వ్యక్తి ఆమె,
ఓకే గురుగారు,
బలమైన ఫెమినిస్ట్ వ్యక్తి కాదు అది.
బలమైన ఫెమినిస్ట్ అనుకోండి, బలమైన వ్యక్తిత్వం ఉంది సమంతకి.
బ్రదర్ ఓ బ్రదర్,
ఆమె తక్కువ అంచనా అయితే she a strong person, she a strong person.
నువ్వు
From her side from her side she a strong person.
గురుగారు
సమంత ఎందుకు దొంగ అయింది?
ఇక్కడ ఆమె ఒకటే అనుకుంది, ఆమెకి కావాల్సింది cinema field. She want cinema field అనే కాదు, ఆమె ఒక ఆర్టిస్ట్, ఆమె ఒక హీరోయిన్. తన యాక్టింగ్ ప్రదర్శించాలి, తన అందం ప్రదర్శించాలి. ఒక హీరోయిన్ గా కోరిక ఉంటుంది. హీరోయిన్లకు ఏం కోరిక ఉంటుంది?
ఒకే గురుగారు ఒకే గురుగారు ఒక్కటి
వాళ్ళ అందచందాలు ప్రదర్శించాలని కోరిక ఉంటుంది. అది వీళ్ళు ఒప్పుకోలేదు.
చెప్పు.
అక్కినేని ఫ్యామిలీ ఏమందంటే, ఇప్పుడు మీ అందచందాలు ఎందుకు ప్రదర్శించాలి?
ఆయన అడుగుతాడు, ఆయన
ఒక ఓటీటీలో చేసింది, ఒక ఓటీటీలో చేసింది ఓటీటీలో విపరీతమైన అంద అంద
లైట్ మీకేం
ఇంకో క్వశ్చన్ అండి, ఓ ఏమండి ఇంకో క్వశ్చన్,
ప్రదర్శన చేసింది ఆమె. వాళ్ళన్నా నువ్వు ఎందుకు చేయాలి ఇదంతా, అవసరం లేదు, అవసరం లేదని చెప్పారు, అవసరం లేదని చెప్పారు.
చెప్పు.
అక్కినేని ఫ్యామిలీ చెప్పారు, నీ అంద ప్రదర్శన చేయాల్సిన అవసరం లేదు.
గురుగారు
ఓకే ఇంకో క్వశ్చన్ అంటే జనాలు ఏమనుకుంటారు ఇంకో క్వశ్చన్, ఇంకో ప్రశ్న.
కానీ ఆమె వినలేదు.
సమంత అలా సినిమాలు చేయొద్దు, సినిమాలు ఇప్పుడు రెండో అదేంటి రెండో వివాహం చేసుకున్నారు
శోభిత శోభిత
శోభిత
శోభిత ధూళిపాల.
అవతార అవతారం అమ్మాయి.
ఆ అమ్మాయి
బ్రాహ్మణ ఆమె
అవతారంలో బట్టలన్నీ
కానీ ఆ అమ్మాయి మరి ఎలాంటి బట్టలు వేసుకుంది, ఎలాంటి చేస్తుంది మరి అది
సంస్కారం సంప్రదాయం
గతంలో చూసుకుంటే శోభిత బిగ్నీల మీద వేరే వాడితో తిరిగింది.
ముద్దు కూడా పెట్టింది, వేరే వాళ్ళకి ముద్దులు కూడా పెట్టింది.
ఆ
ఎలా చేసుకున్నారు?
అన్న కన్నీ తెలుసు.
ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే పెళ్లికి ముందు ఏమైనా ఏడు, పెళ్లి చేసిన తర్వాత కరెక్ట్గా ఉండు.
క్యాస్ట్
ఏడుంటది కాక ఏడుంటది అంటున్నా.
థీరీ నడుస్తుంది ఇప్పుడు. పెళ్లికి ముందు ఏమైనా చేసినావు, ఏమైనా సావు, ఏమైనా చేసుకో, ఎవరితోనా తిరుగు, ఏమైనా సావు, పెళ్లి తర్వాత మటుకు నిజాయితీగా ఉండు
మరి సమంతకి ఎందుకు విడాకులు?
అమల అమల
అనే ఒప్పందం ఉన్నది.
మరి పెళ్లి చేసుకున్నాక ఎందుకు విడిపోయింది?
సమంతకి వీళ్ళు వీళ్ళు నటించొద్దని అనలేదు, నీ అంద ప్రదర్శన చేయొద్దు, అంగ ప్రదర్శన చేయొద్దు అన్నారు, తొడలు చూపించొద్దు అన్నారు, స్తనాలు చూపించొద్దు అన్నారు.
మరి కేటీఆర్కి ఏం సంబంధం?
అవన్నీ ఎందుకు చూపిస్తున్నాయి సమంత?
మరి కేటీఆర్
సంబంధం
మా ఛానల్లో ఉన్నాయి అబ్బా.
ఓటీటీలో ఎందుకు చూపిస్తున్నారు? నటించే పని అయితే నటించే పని అయితే ఇప్పుడు అమల గారు నటిస్తున్నారు కదా, nagarjuna గారి భార్య, ఆమె ఎంత మంచి మంచి క్యారెక్టర్లు నటిస్తున్నారు, చక్కటి క్యారెక్టర్ నటిస్తున్నారు.
కేటీఆర్కి ఏం సంబంధం వాళ్ళకి?
ఇక్కడ మనం గమనించినట్టయితే
కాజా కాజాపూర్
గురుగారు
కేటీఆర్ గారు కేటీఆర్ గారి గురించి వచ్చినట్టయితే ఈ యొక్క సాధారణంగా ఏంటంటే సాధారణంగా ఏంటంటే
ఫ్రీ ఫ్రీ.
నేను ఆఫ్ చేశా.
telangana వచ్చిన తర్వాత కేసీఆర్ గారు వచ్చారు, తర్వాత కేటీఆర్ గారు, కవిత, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఒక బలమైనటువంటి వ్యవస్థ ఏర్పడింది. వాళ్ళు ఏమనుకున్నారంటే మనము నియంత్రణ అనుకున్నారు, శాశ్వతంగా మనమే ఉంటాం అనుకున్నారు.
గురుగారు
ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ అనే విషయం వాళ్ళు మర్చిపోయారు స్టార్టింగ్ లో. ఎప్పటికీ మనమే ఉంటాం, ఇది ఒక నిజాం రాజ్యం నేనే అనుకున్నాడు కేసీఆర్.
మరి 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 కవిత ఎందుకు కొత్త పాటి పెట్టింది?
గురుగారు ఒకటి
అదే చెప్తున్నా, కేటీఆర్ గారు కూడా అలాగే అనుకున్నారు. వాళ్ళు ఏంటంటే మొదట గెలిచారు, రెండోసారి గారు గెలిచినప్పుడు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందంటే కేసీఆర్ నేను శాశ్వతం, telangana మందే. కేటీఆర్ అనుకున్నాడు telangana మందే, మనం ఏమైనా చేయొచ్చు అనుకున్నారు.
సమంతకు సంబంధం ఎక్కడ?
ఈ సందర్భంలో ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగింది.
ఇప్పుడు
ఫోన్ ట్యాపింగ్ జరగడం వాస్తవం. ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటే వాస్తవానికి మన ఆపోజిషన్ పార్టీ వాళ్ళు మన మీద ఏం ఎత్తులేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారిని ఓటుకు నోటు కేసు ఎట్లా అరెస్ట్ చేశారంటే ట్రాపింగ్ చేసే ఫోన్ ట్యాపింగ్ ద్వారానే. లేదంటే రేవంత్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్సీకి డబ్బులు ఇస్తున్నాడు అనే విషయం టీఆర్ఎస్ పార్టీ ఎలా తెలుసు? ఆ సంభాషణ అంతా ట్యాప్ చేశారు ట్యాప్ చేశారు. ఇదివరకు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన అరెస్ట్ చేశారు ఓటుకు నోటు. తర్వాత